దేవాది దేవుడు,సృష్టికర్త, మనందరి ఆత్మల తండ్రి సత్యపరిచయం. ఓం శాంతి. ఆత్మీయ సోదర సోదరీమనులారా, మనందరి హృదయాలలో యుగాలుగా నిలిచియున్న ఒక గొప్ప ప్రశ్న, ఒక అన్వేషణ. భగవంతుడెవరు? ఆయన స్వరూపమేమిటి? ఆయనెక్కడుంటారు? ఆయనకు నాకు ఉన్న సంబంధమేమిటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతూ మానవాత్మ ఎన్నో గ్రంథాలను చదివింది, ఎందరో గురువులను ఆశ్రయించింది, ఎన్నో తీర్థయాత్రలు చేసింది. కొందరాయన్ను సర్వాంతర్యామి అన్నారు, అంటే ప్రతి అణువులోనూ ఆయనే ఉన్నారని భావించారు. మరికొందరు రాముడు, కృష్ణుడు, క్రీస్తు, అల్లా వంటి దివ్య స్వరూపాలలో ఆయనను ఆరాధించారు. ఇన్ని రూపాలు, ఇన్ని పేర్లు, ఇన్ని మార్గాలు, వీటి మధ్య అసలైన సత్యమేమిటి? నిజంగా భగవంతుడు ఒక్కరే అయితే ఆయన అసలు స్వరూపం ఎలా ఉంటుంది? ఈరోజు మనం స్వయంగా దేవాది దేవుడు,సృష్టికర్త, మనందరి ఆత్మల తండ్రి అందించిన దివ్యజ్ఞానం ఆధారంగా ఆ పరమపిత పరమాత్మ యొక్క యథార్థమైన, సత్యమైన పరిచయాన్ని తెలుసుకుందాం. భ్రాంతుల నుండి సత్యం వైపు. మొదట మనం కొన్ని సాధారణ భ్రాంతులను తొలగించుకోవాలి. భ్రాంతి 1. భగవంతుడు సర్వవ్యాపి. చాలామంది భగవంతుడు కణకణంలో ఉన్నాడని నమ్ముతారు. ఇది నిజమైతే మనం పుణ్యం ఎవరికోసం చెయ్యాలి? పాపం చేసినప్పుడు ఎవరికి భయపడాలి? పతితులను పావనంగా మార్చేవాడు అని ఆయనను పిలుస్తాము. ఒకవేళ ఆయనే పతితమైన వస్తువులలో కూడా ఉంటే ఇక పావనం చేసేది ఎవరు? సత్యమేమిటంటే భగవంతుడు సర్వవ్యాపి కాదు. ఆయన ఒక ప్రత్యేకమైన దివ్యధామంలో నివసించే సర్వోన్నత వ్యక్తి. ఆయన శక్తి సర్వత్రా వ్యాపించి ఉండవచ్చు, కాని ఆయన వ్యక్తిగతంగా ఒకే చోట ఉంటారు. భ్రాంతి 2. భగవంతుడు మానవ రూపాన్ని ధరిస్తాడు. పరమాత్మ మనలాగ తల్లి గర్భం నుండి జన్మించరు. ఆయన జననమరణ చక్రానికి, కర్మబంధనాలకు అతీతుడు. ఆయన అవతారాలనెత్తుతారని మనం వింటాం. కాని ఆయన అవతరణ మానవ అవతారాల వంటిది కాదు. ఆయన దివ్యమైన, అలౌకికమైన రీతిలో ఈ సృష్టిపైకి వస్తారు. పరమాత్మ నామ, రూప, ధామాలు సత్యపరిచయం. నామం అంటే పేరు. ఆ పరమాత్మ యొక్క సత్యమైన, శాశ్వతమైన పేరు శివ. శివ అనే పదానికి అర్థం కళ్యాణకారి లేదా శుభాన్ని చేసేవాడు. దేవతల పేర్లు వారి కర్మలను బట్టి, వారి జీవిత చరిత్రను బట్టి మారవచ్చు. ఉదాహరణకు దేవకీపుత్రుడిగా జన్మించినప్పుడు కృష్ణుడు, దశరథపుత్రుడిగా జన్మించినప్పుడు రాముడు అని పిలువబడ్డారు. కాని శివుడు అజన్మ, అభోక్త. ఆయనకు శరీరమే లేదు. కాబట్టి ఆయనకు కర్మల ఆధారంగా వచ్చే పేరుండదు. ఆయన నామం ఆయన కర్తవ్యాన్ని సూచిస్తుంది. అది సర్వులకు సదా మేలు చేయడం. అందుకే ఆయన్ని సదాశివుడు అంటారు. రూపం అంటే స్వరూపం. భగవంతుడికి రూపముండా లేదా? ఆయన నిరాకారుడు. నిరాకారమంటే ఆకారమే లేదని కాదు, మనలాంటి భౌతిక ఆకారం లేదని అర్థం. ఆయన స్వరూపం ఒక దివ్యమైన, ప్రకాశవంతమైన జ్యోతిర్బిందువు.
ఊహించండి, ఒక సూక్ష్మాతి సూక్ష్మమైన ప్రకాశవంతమైన నక్షత్రం. అదే పరమాత్మ స్వరూపం. విశేషమేమిటంటే మన ఆత్మల స్వరూపం కూడా జ్యోతిర్బిందువే. కాని మన ఆత్మల శక్తి పరిమితం. మనం కర్మబంధనంలో ఉంటాం. పరమాత్మ సర్వశక్తివంతుడు, బంధనాలకు అతీతుడు. అందుకే ఆయన్ని సుప్రీం సోల్ లేదా పరమాత్మ అంటాము. ప్రపంచమంతటా పూజించబడే శివలింగం ఆయన ఈ జ్యోతి స్వరూపానికి గుర్తు. అది ఆయన నిరాకార దివ్యరూపాన్ని సూచిస్తుంది. ధామం అంటే నివాసం. ఆ జ్యోతిస్వరూపుడైన పరమాత్మ ఎక్కడ నివసిస్తారు? ఈ సూర్యచంద్ర నక్షత్రాలకు అవల ఈ భౌతిక ప్రపంచానికి అతీతంగా ఉన్న ఒక దివ్యలోకంలో ఉంటారు. ఆ లోకాన్నే పరమధామం అంటారు. దానికే శాంతిధామం, ముక్తిధామం, బ్రహ్మలోకం అని కూడా పేర్లున్నాయి. అది సంపూర్ణమైన నిశ్శబ్దంతో, బంగారు ఎరుపు రంగు ప్రకాశంతో నిండిన ప్రపంచం. అది మన ఆత్మల యొక్క నిజమైన ఇల్లు. మనమందరం అక్కడి నుండే ఈ సృష్టి నాటకంలో మన పాత్రను అభినయించడానికి వచ్చాము. పరమాత్మ కర్తవ్యం మరియు అవతరణ. ఆయన జ్ఞానసాగరుడు, శాంతిసాగరుడు, ప్రేమసాగరుడు, ఆనందసాగరుడు. మరి ఇంతటి శక్తివంతుడైన పరమాత్మ ఎందుకు, ఎప్పుడు, ఎలా ఈ సృష్టిపైకి వస్తారు? ఎప్పుడు? భగవద్గీతలో చెప్పినట్లుగా యదా యదా హి ధర్మస్య, ఎప్పుడైతే ఈ సృష్టిలో ధర్మం పూర్తిగా నశించి అధర్మం, పాపం, దుఃఖం పెరిగిపోతాయో అప్పుడు ఆయన వస్తారు. బ్రహ్మకుమారీల జ్ఞానం ప్రకారం ఆ సమయమే కలియుగం అంతమయ్యి సత్యయుగం ప్రారంభమయ్యేబోయే ఈ సంగమయుగం. ఇది అత్యంత పతితమైన సమయం మరియు మానవాత్మను దుఃఖసాగరంలో మునిగి ఉన్నప్పుడు వారిని ఉద్ధరించడానికి ఆయనే రావాల్సి ఉంటుంది. ఎలా? ఆయన మనలాగా జన్మించరు. ఆయన ఒక సాధారణ వృద్ధ మానవ శరీరంలోకి దివ్యంగా ప్రవేశిస్తారు. ఆ ఆత్మకు ఆయన ప్రజాపితా బ్రహ్మ అని నామకరణం చేసి వారి ముఖ కమలం ద్వారా మనకు సత్యమైన జ్ఞానాన్ని వినిపిస్తారు. ఈ జ్ఞానమే మురళి. ఈ విధంగా పరమాత్మ అవతరణ ఒక సాధారణ మానవ శరీరంలో జరుగుతుంది కాబట్టే చాలామంది ఆయనను గుర్తించలేకపోతున్నారు. ఎందుకు? ఆయన మూడు ముఖ్యమైన కర్తవ్యాలను నెరవేర్చడానికి వస్తారు. స్థాపన: సత్యమైన జ్ఞానాన్నిచ్చి మానవులను దేవతలుగా మార్చి స్వర్గమయమైన కొత్త ప్రపంచాన్ని అంటే సత్యయుగాన్ని స్థాపిస్తారు. వినాశనం: పాత పాపభరితమైన దుఃఖమయమైన కలియుగ ప్రపంచాన్ని వినాశనం చేస్తారు. ఈ వినాశనం ఆయన నేరుగా చేయరు. ప్రకృతి వైపరీత్యాలు, అంతర్యుద్ధాలు, అశాంతి ద్వారా అది సహజంగా జరుగుతుంది. పాలన: ఆయన స్థాపించిన స్వర్గంలో పాలనను శ్రీ లక్ష్మీనారాయణులకు అప్పగిస్తారు. ఆయన స్వయంగా రాజ్యపాలన చేయరు. మనతో ఆయనకున్న సంబంధం: ఆ పరమాత్మతో మనకు విడదీయరాని సంబంధముంది. ఆయన మనకు మూడు రూపాల్లో లభిస్తారు.
తండ్రిగా అంటే ఫాదర్గా, మనందరి ఆత్మీక తండ్రిగా మనకు స్వర్గ సుఖాల వారసత్వాన్ని అందిస్తారు. ఉపాధ్యాయుడుగా అంటే టీచర్గా సృష్టి ఆది మధ్య అంత్య జ్ఞానాన్ని, 84 జన్మల చక్రాన్ని బోధించి మనల్ని త్రికాలదర్శులుగా చేస్తారు. సద్గురువుగా అంటే సద్గురువుగా మన ఆత్మలపై ఉన్న పాపాల భారాన్ని తొలగించి మనల్ని అన్ని దుఃఖాల నుండి విడిపించి తనతో పాటు తిరిగి మన నిజమైన ఇల్లైన శాంతిధామానికి తీసుకెళ్తారు. సోదరా సోదరీమణులారా, ఇది పరమాత్మ సత్యపరిచయం. ఆయన ఒక శక్తివంతమైన ప్రేమస్వరూపమైన జ్యోతి, మన తండ్రి, టీచర్, సద్గురువు. ఆయనను మనం రాజయోగ ధ్యానం ద్వారా అంటే మన బుద్ధితో ప్రేమగా స్మరించడం ద్వారా ఆయన నుండి అనంతమైన శక్తులను పొందవచ్చు. మన జీవితాన్ని దుఃఖం నుండి సుఖం వైపు, అశాంతి నుండి శాంతి వైపు నడిపించుకోవచ్చు. ఆ పరమజ్యోతిని స్మరించండి, ఆయన వారసత్వాన్ని పొందండి. ఓం శాంతి.